హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము KPHB colony దగ్గర ఉన్న భీమవరం భోజనాలు రెస్టారెంట్కి వచ్చామన్నమాట.
ఇది మొత్తం యూట్యూబ్ లో చూసి వచ్చినాము.
ఇక్కడ
అంటే ఇట్లా ఫేస్బుక్ లో చూసి వచ్చినాము.
ఫేస్బుక్ లో బాబా
ఎక్కడ ఫుడ్ మంచిగా ఉంటుంది హైదరాబాద్ లో అని చెప్పి, అంటే ఇట్లా చూస్తే దాంట్లోకి వెళ్ళి ఒకటి దొరికింది అనమాట.
మేము భోజన ప్రియులం కదా, నాన్ వెజ్ స్పెషల్స్ అన్నమాట. ఇక్కడ లార్జ్ కాంబోలో 7 రకాల నాన్ వెజ్ వెరైటీస్ దొరుకుతాయని విన్నాం అనమాట. అట్లనే మినీ కాంబో అట్లా కూడా ఉంటాయట, కాంబోస్ లాగా ఉండి నాన్ వెజ్ వెరైటీస్. మా ఆయనకి ఎండ్రికాయలని, రొయ్యలని అవన్నీ తినడం బాగా ఇష్టం. అందుకని చాలా దూరం ప్రయాణం చేసి మరి ఇక్కడికి వచ్చినాం అనమాట. మరి లోపల ఏం దొరుకుతాయి ఏందనేది చూద్దాము, ఎందుకంటే బాగా చీకటి అయిపోయింది మేము అంత ట్రాఫిక్ లో ఇక్కడికి వచ్చేసరికి. బావా అట్లా ఆదుతానున్నావా నాన్ వెజ్ తినాలి, నాన్ వెజ్ తినాలని?
తినాలని అయితే బాగున్నది. నువ్వు మాట్లాడతాను లేట్ అవుతుంది, కడుపులో అంతా గరగర అంటాంది.
మరి ప్రైజెస్ ఎట్లుంటాయి, అట్లనే నాన్ వెజ్ టేస్ట్ ఎట్లుంటది ఏందనేది కూడా చూద్దాం. భీమవరం భోజనాలు ఆస్వాదించండి, అచ్చమైన ఆంధ్ర రుచులు అట. లోపలికి వెళ్ళి మరి ఏమేమి ఆర్డర్ చేస్తుడు ఏందనేది చూద్దాము. మెనూ చూసుకుంటే చిట్టి కాంబో, ఇదైతే పిల్లల కోసం స్పెషల్ గట 249. 2 కర్రీస్ వస్తాయట, 3 రకాల రైస్ వస్తుందట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మినీ కాంబో, ఇది పెద్దవాళ్ళకు 299, 3 కర్రీస్ వస్తాయట, 3 రకాల రైస్. రైస్ వచ్చేసి పలావ్ ఒకటి, వైట్ రైస్ ఒకటి, చిట్టి మిత్తాలు ఒకటి. మీడియం కాంబో 399, 5 కర్రీలు చూస్ చేసుకోవచ్చు, 3 రకాల రైస్ ఐటమ్స్ వస్తాయి. లార్జ్ కాంబో వచ్చేసి 499, 7 రకాల నాన్ వెజ్ కర్రీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు, 3 రకాల రైస్ ఐటమ్స్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ నాన్ వెజ్ స్పెషల్సే. ప్రాన్స్, ఎండ్రికాయలు, నత్తలు, చేపల పులుసు, చికెన్ లోనే 3-4 వెరైటీస్ చెప్పారనమాట. అట్లా 12-15 రకాల నాన్ వెజ్ వెరైటీస్లలో మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో మనకి ఇష్టమైన కాంబో అయితే పిల్లలిద్దరికి మేము ఈ చిట్టి కాంబో సెలెక్ట్ చేసినాం. అట్లనే ఇగో ఇక్కడ చిట్టమ్మాయి కనబడుతుంది కదా, ఎక్కువ తినది, అందుకని ఈ చిట్టి పాపకు కూడా చిట్టి కాంబోనే సెలెక్ట్ చేసినాము. నేనైతే కొంచెం బావలాగా బాగా మీడియం కాంబో కాకుండా నేను మినీ కాంబో ఆర్డర్ చేసుకున్నా. బావకి రాజిరెడ్డి అన్నయ్యకి మీడియం కాంబో ఆర్డర్ చేసినాము. మొత్తం బిల్ వచ్చేసి 1535 రూపాయలు అయిందనమాట. ఆల్రెడీ బిల్ చేసేసినాము. ఇప్పుడు అక్కడికి పోయి మేము కర్రీస్ చూస్ చేసుకోవాలి. ఎవరికి ఇష్టమైన కర్రీలు వాళ్ళు ఎంచుకోవచ్చు అనమాట. అక్కడికి వెళ్ళి కర్రీస్ దగ్గరికి వచ్చేసినాం. అసలు ఏమేమి కర్రీలు ఉన్నాయి ఏందనేది చూద్దాము. ఇక్కడ కర్రీస్ చూస్తుంటే నోరు ఊరిపోతా ఉన్నది. ఆవిడ పేర్లు తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి అన్నయ్య, ఇది
ఇది gravy chicken madam. This one.
Gravy chicken,
This one gravy chicken and this one gongura chicken and one this one నాటుకోడి chicken curry
gongura chicken, నాటుకోడి chicken curry, deep fry chicken, Apollo fish,
and deep fry chicken, Apollo fish, chicken joint madam,
chicken joint,
నెత్తాళ్ళు.
నెత్తళ్ళు.
నెత్తాళ్ళు మేడం.
నేనైతే ఫస్ట్ టైం వింటున్నా ఈ పేరు.
అండ్ తలకాయ కర్రీ,
తలకాయ curry, mutton liver, almost, crabs,
mutton liver, almost అయిపోవచ్చు madam. And crabs and prawns.
Prawns. ఇక్కడ వచ్చేసి
This one actually mango fish curry madam.
Okay, మామిడికాయ చేపల పులుసు, మామిడికాయ బెండి చేపల పులుసు అట ఇది.
Mango bhendi
వావ్, నేనైతే ఫస్ట్ టైం వింటున్నా ఇది కూడా. మామిడికాయ ప్లస్ మళ్ళీ బెండకాయ వేసి చేపల పులుసు అట. ఎంత పెద్ద గంజో. ఇప్పుడు మనం 12 రకాల నాన్ వెజ్ వెరైటీస్ చూసినాం కదా. మనం తీసుకున్న కాంబోస్ లో ఇవి ఏవైనా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అవి మనకి ఇచ్చేస్తారు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇవి కాంప్లిమెంటరీ అనమాట. అంటే మనకి veg curries ఏవైతే ఉన్నాయో అవి మనకు ఇష్టం ఉన్నంత
Vegetarian curry, veg curries and sweet also complimentary.
Sweet మనకు ఫ్రీగా ఇచ్చేస్తారు అనమాట.
Yes madam.
ఏమేమి ఉన్నాయి ఈ వెజ్ లో?
పప్పు అండ్ ఈరోజు స్పెషల్ వచ్చి వంకాయ కర్రీ,
పప్పు, వంకాయ కర్రీ, గుత్తి వంకాయ,
గుత్తి వంకాయ మేడం, అండ్ సాంబార్.
సాంబార్,
ఇవాళ రసము, చింతపండు రసం మేడం. యాక్చువల్లీ డైలీ ఒక వన్ టైప్ ఆఫ్ రసం ఉంటుంది.
చింతపండు,
ఒకరోజు టమాటా రసం ఉంటుంది, ఒకరోజు చింతపండు రసం ఉంటుంది, ఒకరోజు సొరకాయ రసం ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వన్ టైప్ ఆఫ్ రసం ఉంటుంది. అండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్రై ఉంటుంది. ఇవాళ అయితే వంకాయ ఫ్రై మేడం. యాక్చువల్లీ ఇవాళ వంకాయ ఫ్రై, అప్పడాలు అండ్ స్వీట్ పిక్ పచ్చడి,
వంకాయ ఫ్రై, అప్పడాలు, ఒక రకం స్వీట్. ఓకే, ఇవి ఒకవేళ మనం వెజ్ కాంప్లిమెంటరీ.
ఇవన్నీ కాంప్లిమెంటరీ. నేను కర్రీస్ వన్ టైం ఇస్తున్నాం కదా, కస్టమర్స్ అన్లిమిటెడ్ ఫుడ్ అన్నప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా.
అవునవునవును అవును.
ఓన్లీ రైస్ తినలేరు కదా మేడం, అందుకోసం వెజిటేరియన్ కర్రీస్ కాంప్లిమెంటరీ ఇస్తున్నాం.
ఓకే, అయితే మనకు రైస్ అన్లిమిటెడ్ ఇవ్వబడ rice.
Rice unlimited madam, 3 types of rice unlimited. And రాగి ముద్ద కూడా ఇస్తాం మేడం, కాంబోలు ఇంక్లూడెడ్. మీకు రాగి ముద్ద కావాలన్నా తీసుకోవచ్చు.
నేను స్పెషల్ గా విన్నా ఇక్కడ జున్ను స్పెషల్ లాస్ట్ లో తిన్న తర్వాత.
మేడం గోదావరి మేడం.
జున్ను. బావా మీడియం కాంబోలో 3 రకాల రైస్ వచ్చింది. ఒకటి పులావు, ఒకటి గ్రీన్ కలర్ అన్నం లాగా వచ్చింది, ఒకటి వైట్ రైస్, చిట్టి ముత్యాల రైస్ అట.
చిట్టి ముత్యాలు, చిట్టి ముత్యాల రైస్,
ఒకటి పులావు, ఒకటి వైట్ రైస్. ఇక్కడ వచ్చేసి రొయ్యల కర్రీ ఎంచుకున్నాడు. తర్వాత నత్తలు,
నత్తలు, కొత్తగా నత్తలు తింటానా. ఇంకా నెక్స్ట్ ఇది అపోలో ఫిష్, ఇది
అపోలో ఫిష్. అంటే అందులో ముళ్ళు ఏమి ఉండవు, మేము ఆల్రెడీ టేస్ట్ చేసినాం అనమాట.
ఇదేమో క్రాబ్స్, అంటే కాంప్లిమెంటరీ క్రాబ్స్, అంటే అందరికి అయ్యారు. ఇది 5 రకాలు వస్తాయి కానీ కొంచెం నాకు కొంచెం ఎక్కువ వేసి కొంచెం ప్రేమతోని.
ఎక్కువ వేసిండ్రు. ఇది చికెన్ ఫ్రైయా,
ఇది chicken fry,
chicken deep ఫ్రైయా లేకపోతే చికెన్ కర్రీయా? Chicken fry.
chicken deep fry, chicken fry, deep fry.
Chicken fry. ఇది వచ్చేసి మామిడికాయ ఇంకా బెండకాయ చేపల పులుసు. ఒక చేపల ఒక ముక్క వచ్చింది, బెండకాయ వచ్చింది, మామిడికాయ వచ్చింది.
ఎట్లా అంటే సూపర్ టేస్ట్, పుల్ల పుల్లగా మస్తు అనిపిస్తుంది, కుమ్మి పర్యాలు అనిపిస్తుంది.
అన్లిమిటెడ్ రైస్ బావా, ఇక కుమ్మేసే.
అవును, అన్లిమిటెడ్ రైస్.
నాతో తిండి పట్ల తిన్నట్టు కాదు, ఇక్కడ తినాలి నువ్వు, ఎక్కువ పెడతానన్నారు కదా అందుకోసం అని. ఇక్కడ వచ్చేసి మా కన్నయ్యది మినీ కాంబో, చిట్టి ముత్యాల రైస్ వచ్చింది, పులావ్ రైస్ వచ్చింది. కన్నయ్యకి అపోలో ఫిష్ ప్లస్ గోంగూర చికెన్ అన్నమాట. ఇక్కడ రాజిరెడ్డి అనేది కూడా మినీ కాంబో. మినీ కాంబోలో చేపల పులుసు వచ్చింది, వైట్ రైస్, పులావ్ రైస్, చిట్టి ముత్యాల రైస్ తో పాటు రొయ్యలు, అపోలో ఫిష్ ఎంచుకున్నాడు అనమాట అన్నయ్య.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మిల్కమ్మ. మిల్కమ్మ కూడా అంటే అపోలో ఫిష్, ఇంకా ఏదైతే డీప్ ఫ్రై చికెన్ ఉంటుందో అది ఎంచుకున్నది. చిట్టి ముత్యాలు పులావ్ వచ్చిందనమాట. ఇక్కడ మేము అందరం తినడానికి ఎంత ఉత్సాహంగా ఉన్నామో మా అక్క అంత డల్లుగా ఉన్నది. <laughs> మాతో పాటు ఫుడ్ ఎంజాయ్ చేయబోతున్నది. అక్కకి రొయ్యలు అంటే ఇష్టం అట, అందుకోసం అని చెప్పేసి రొయ్యలు ఇంకా నాటుకోడి చికెన్ తీసుకున్నది. మేము అందరం ఆరోగ్యం ఉండాలి, ఆకుకూర ఉండాలి అని గోంగూర చికెన్ తీసుకుంటే నాటుకోడి తీసుకున్నది. మళ్ళీ అరగక 4-5 టాబ్లెట్లు ఎక్కువ వేసుకుంటది. ఇక 2 రకాల రైస్ కూడా వచ్చినాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నాది, నేను కూడా మినీ కాంబో. నాది మినీ కాంబో అంటే 3 రకాల కర్రీస్ వస్తాయి, 3 రకాల రైస్ వస్తుంది. వైట్ రైస్, పులావ్, చిట్టి ముత్యాల రైస్ తో పాటు అపోలో ఫిష్, ఇంకా గోంగూర చికెన్, చేపల పులుసు. ఇది ఎంతసేపు మాట్లాడుతుంది, నేను ఎప్పుడెప్పుడు తినాలన్నట్టు చూస్తాడు మా ఆయన. తినడం స్టార్ట్ చేయి ఇక.
నేను నా వల్ల అయితే లేదు.
తినడం స్టార్ట్ చేయకండి. అన్నిట్లో నీకు ఏది బాగా నచ్చింది?
అన్నీ నచ్చినాయి.
అన్నీ నచ్చినాయా?
అన్నీ నచ్చినాయి.
అన్నయ్య నీకేం నచ్చింది?
నాకు అన్ని కారం ఉంటాయి కదా, ఇది నచ్చింది.
ఎప్పుడైనా మాకు అన్నయ్య ఫస్ట్ చికెన్ ఫినిష్ చేసి తర్వాత రైస్ తినేది. ఇప్పుడు మాత్రం అపోలో ఫిష్ అసలు దంచుతూనే ఉన్నాడు, దంచుతూనే ఉన్నాడు. నెక్స్ట్ అన్నయ్య దగ్గరికి వస్తే అన్నయ్యకి ఏం నచ్చిందో చూద్దాము. 2 రకాల రైస్ ఐటమ్స్ ఆల్రెడీ ఫినిష్ చేసేసిండు. ఫుడ్ అంతా నచ్చినట్టున్నది. అన్నయ్య మీకు ఏది బాగా నచ్చింది కర్రీస్లలో?
కర్రీస్లలో అంటే చేపలు.
చేపలు బాగా నచ్చింది.
నచ్చింది.
ఎందుకంటే చేపలు ఉండడం వల్ల, లేకపోతే బెండకాయ మామిడికాయ ఉండడం వల్ల?
బెండకాయ వేయడం వల్ల మామిడికాయ బాగా నచ్చింది.
ఫస్ట్ బెండకాయ అయితే ఫినిష్ చేసిండు. ఆ ముళ్ళు తీసుకునేసరికి లేట్ అయితే. నిజానికి వాస్తవానికి ఫుల్ ఆకలితో ఉన్నాము. ఎన్ని వెరైటీలు పెట్టినా ఎన్ని రకాలు పెట్టినా ఫుల్ తినేటట్టు ఉన్నాం అనమాట. నెక్స్ట్ మిల్కమ్మని అడుగుదాం. మిల్కీగా చెప్పురా.
నాకు అన్ని నచ్చినాయి.
అన్ని నచ్చినాయి. సేమ్ డాడీ కూతురు అనమాట. ఫుడ్ ఫుల్ ఎంజాయ్ చేస్తా ఉంటది. చికెన్ ఒక కిలో తెస్తే డౌటే, మళ్ళీ మా మిల్కమ్మ సరిపోతుందని కిలోన్నర తెచ్చుకుంటా ఉంటాం. అంత ఇష్టం నాన్ వెజ్ అంటే. మరి మిల్కీ నీకు ఏది ఫిష్ నచ్చిందా చికెన్ నచ్చిందా?
ఫిష్ అసలు వేసుకోలే నేను.
ఫిష్ అపోలో ఫిష్ ఉంది కదా, ఆ బజ్జీలు అనుకుంటారు ఏంది?
అపోలో ఫిష్ మంచిగా ఉన్నాయి అన్ని.
అన్ని మంచిగానే ఉన్నాయా? నెక్స్ట్ మంజులక్క దగ్గరికి వచ్చేద్దాము. అక్క చెప్పక్క, కొంచెం ఏమనిపిస్తుంది చెప్పు. ఓకే, రొయ్యలు నచ్చినాయట అక్కకి. ఇంకా నేనైతే మరి టేస్ట్ చేసేస్తా ఫుడ్. నాకైతే ఈరోజు తిండి పోటీలో కాకుండా ఇట్లా మామూలుగా తినడం, రుచులన్నీ ఎంజాయ్ చేయడం అది నీకు చెప్పబోతున్నా. ఈ చిట్టి ముత్యాల రైస్ నేనైతే తినడం ఫస్ట్ టైం. రైస్ ఒకటే బాగుంది ఇంకా కదా, రైస్ తింటేనే బాగుంది.
రైస్ ఒకటే బాగుందా? జీరో మసాలా. దీనిలో మసాలా ఉండదండి మొత్తం.
ఆహా, మసాలా ఉండదట, అందుకేనేమో ఇంత టేస్టీ ఉంది.
సూపర్.
గోంగూర చికెన్ పుల్ల పుల్లగా సూపర్ ఉంది.
రొయ్యలు చాలా రుచిగున్నాయి.
ఈ అపోలో ఫిష్ అయితే అసలు చాలా టేస్టీ ఉంది. ఇందులో ముళ్ళు లేకపోవడం ఇంకా నచ్చింది. వైట్ రైస్ కి చేపల పులుసు కాంబినేషన్ మంచిగా ఉంటుంది అని చెప్పిండు అన్నయ్య. చూద్దాం. వైట్ రైస్ అయితే అంటే ఈ వైట్ రైస్ కూడా బాస్మతి రైస్ లాగా మస్తు పొడవు ఉన్నాయి కదా. మామిడికాయ మంచిగా ఉడికిపోయింది. ఆహా, నెక్స్ట్ లెవెల్ అసలు. మీరు కనుక నాన్ వెజ్ లవర్స్ అయి ఉంటే ఖచ్చితంగా హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక్కసారన్నా తినచ్చు. మన స్పెషల్ డేస్ ఏమన్నా ఉన్నా అట్లా ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. టేస్ట్ అయితే అదిరిపోయింది. కాకపోతే మార్నింగ్ టైమ్స్ లో వస్తే 25 రకాల నాన్ వెజ్ వెరైటీస్ ఉంటాయట. ఇప్పుడు మేము నైట్ అయిపోయింది, ఇంకా క్లోజ్ చేసే టైంకి వచ్చినాం మేము, అందుకనే 12 నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. మీరు కనుక ఇక్కడ టేస్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పొద్దు పొద్దున్న రండి, ఎక్కువ ఐటమ్స్ టేస్ట్ చేయొచ్చు.
మేము వచ్చింది 9:30కి, అందుకని చెప్పి ఎక్కువ లేవు, లేకుంటే ఇంకా ఉండేటి. అయినా మాకు ఇవి చాలు ఇప్పుడు ఫుల్.
ఎందుకంటే మాకు మా పల్లెటూరు సైడ్ ఇవి కూడా దొరకవు కదా ఒకటేసారి తినడానికి, అందుకనే మాకు ఇవి చాలా అద్భుతంగా అనిపిస్తాయి. మిల్కి చేపల పులుసు వేసుకుంటావారా? అన్నయ్య రైస్ అయిపోయింది, మళ్ళీ రైస్ పెట్టుకొచ్చుకున్నాడు. పులావ్ ఇంకా చిట్టి ముత్యాల రైస్. బాబా చిట్టి ముత్యాలు కాకుండా వైట్ రైస్ బగారా రైస్ వేయించుకున్నాడు.
అంటే చిట్టి ముత్యాలు కూడా మంచిగానే ఉంది, కానీ ఇవి కొంచెం గట్టిగా తిందామని ఫిక్స్ అయినా.
బాబా, ఇప్పుడు నీకు నాన్ వెజ్ అయిపోయింది కదా, మళ్ళీ వెయ్యరు ఇంకా?
వేయరు.
వెయ్యరు. ఓన్లీ రైస్ మాత్రం అన్లిమిటెడ్.
వెజ్ చేస్తారు ఇక మొత్తం.
వెజ్ చేస్తారు. అయినా ఈ ఫైవ్ ఐటమ్స్ మొత్తం ఫినిష్ చేసేసరికి మనకు చాలా అనిపిస్తుంది కదా.
ఇప్పటికే నాకు
<laughs> ఇక చాలు అని అనిపించింది. అసలు చేపల పులుసు అయితే ఇంత నీచు వాసన అసలు అట్లాంటిది ఏం లేదు.
మంచిగా పుల్లగా సూపర్ ఉన్నది. ఇంకా నీసు వాసన ఎక్కడిది?
పుల్లగా. మళ్ళీ మనం పెట్టే పులుసు కాకుండా చిక్కగా ఉంది ఇది పులుసు. మా అందరి ప్లేట్లలో కామన్ గా తీసుకున్న ఐటమ్ ఏదన్నా ఉంది అంటే అది అపోలో ఫిష్. ఆ ఫిష్ ముళ్ళు లేకుండా ఉండడం మాకు బాగా నచ్చింది. టక్క టక్క తినేస్తాను. మాకు అన్నయ్య తోడ చేసిండు. జాయింట్ లెగ్ పీస్ చూడండి, ఎంత ప్లేట్లో ఎంత మంచి సర్వ్ చేసిరో. ఒక ఫ్లవర్, కరివేపాకు, ఆనియన్స్ తోని.
ఉన్నాయి.
ఇప్పుడు మా ఆయన కుమ్మైపోతున్నాడు ఇక. తీసుకో మిల్కి, నువ్వు తిను. ఇదైతే సూపర్ టేస్ట్ ఉంది. ఎంజాయ్ చేస్తాను.
నాకు వైట్ కావాలి. వైట్.
నాది రైస్ కంప్లీట్ అయిపోయింది. అపోలో ఫిష్ ఒక ముక్కు ఉంది అంతే. నేనైతే చూడండి, ఏ పెళ్ళికి పోయినా నాన్ వెజ్ తిని వెజ్కి వచ్చినట్టు ఇప్పుడు కూడా మళ్ళీ పోయి చిట్టి ముత్యాల రైస్, పులావ్ రైస్, అప్పడాలు, ఇంకా వంకాయ ఫ్రై ఐటమ్ వెరైటీగా, ఇంకా ఇక్కడ వచ్చేసి గుత్తి దొండకాయ కర్రీ పెట్టుకొచ్చుకున్నా.
ఆ కాంప్లిమెంటరీలో ఇచ్చేటి కూడా అన్ని అన్ని వదులుతలేదు అయ్యా.
వదులుతలేను. మా ఆయనకు వెజ్ అంటే ఎట్లా, నేను ఎట్లా ఇంట్లో వండి పెట్టేదే కదా, అందుకనే నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం కదా బా.
వర్షింటే నాన్ వెజ్ కూడా వెజ్ లానే చేస్తుంది.
అయిపోయింది పో. ఎంత దూరం వచ్చినా కూడా ఇజ్జత్ చేసింది. మా ఆయన నోట్లో నుంచి కడుపు ఫుల్ అయింది అనే మాట నేను వంట చేసినప్పుడు వినబడది, ఇక్కడ బయట తిండి మాత్రం వినబడుతుంది.
నేను తినదాకా ఏం మాట్లాడలేకపోయినా, ఎందుకంటే చూస్తుంటే నాకు ఆ వామో వాయు అన్నట్టున్నది.
మళ్ళీ ఫుల్ ఆకలితోనే ఉన్నాడు.
తిన్నాక ఇప్పుడు సంబరం అనిపిస్తుంది. మాట్లాడుతా ఇంకా కరిగింది. మళ్ళీ ఒకసారి పెరుగు పోసుకొని కొంచెం అన్నం పెట్టుకొని వస్తా.
పెరిగి ఇంటి దగ్గర దొరుకుతుంది. ఇంకోటి ఏదైనా వెజ్ కర్రీ పెట్టుకోకపోయినా
వెజ్ కర్రీలు కూడా ఇంటికాడ దొరుకుతాయి, నాన్ వెజ్ దొరికాయి కాబట్టి నాన్ వెజ్ తిన్నాక చాలు. మళ్ళీ మంచిగా ఉండడానికి కడుపులో అంతా పరిస్థితి అనుకూలించేటట్టు మంచిగా ఉండడానికి ఇంత పెరుగు పోస్తాను.
రేపేం కాకుండా
ఫస్ట్ పెరుగు పోస్తారో పోయారో అనుకున్నా, కానీ పోస్తాను. చివరికి కూడా ఏం వదిలిపెడతలేరు.
నేను కూడా వేసుకున్న పెరుగు.
ఫుడ్ ఫెస్టివల్ లాగా అవుతుంది అది. మనం ఇంకా చాలు అనే వరకు కూడా ఫుడ్ అయితే మస్తు టేస్టీగా చాలా బాగుంది.
మమ్మీ అప్పడాలు వద్దు వద్దు అన్నా కూడా పెట్టింది.
నీకు ఇష్టం కదా నాన్న, అందుకనే. మిల్కీ బొక్కలు చూపించు జర. జాయింట్ లెగ్ పీస్ నేను నామరూపాలు లేకుండా ఎట్లా చేసినాము. నెక్స్ట్ మా ఆయనతో తిండి పోట్ల మా మిల్కే పాల్గొనేటట్టుంది, అంత నీట్ గా తింటాంది. మొత్తం పైన చూపించురా. గట్లా.
ఇక పెట్టిగా
మళ్ళీ ఆహా ఇంకోటి బావ, కాకినాడలో చూసినాం మేము. అంటే ఇది దీంతో మీరు ఇది టేస్ట్ చేయండి, ఆ బూరెలా నెయ్యి వేసుకొని తినండి అని ఎట్లయితే బతిలాడినారో ఇక్కడ కూడా అంతే, మీరు ఇది ఇది టేస్ట్ చేయండి, ఇది ఇంకొంచెం వేసుకోండి అని బతిలాడుతున్నారు. అది మాకు బాగా నచ్చింది.
ఇక కడుపు పలిగేటట్టున్నది, పరిస్థితి అనుకూలిస్తలేదు.
నాన్ వెజ్ వెజ్ మొత్తం కుమ్ముడు గుమ్మేసిన తర్వాత లాస్ట్ కి స్వీట్ ఇచ్చిండ్రు. ఇంకో నెయ్యి పోసుకోమని నెయ్యి వేడి చేసి మరీ ఇచ్చిండ్రు. టేస్ట్ అయితే అసలు అదిరిపోయింది. నాకైతే ఇక నెయ్యి అంటే కోసుకుంటా, అంత ఇష్టము. నిజంగా ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. భీమవరం భోజనాలు KPHB colony 15th place లో ఉందన్నమాట. మెయిన్ రోడ్ కే ఉంది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. చేపల పులుసు అయినా, రొయ్యలైనా, చికెన్ ఫ్రై, గోంగూర చికెన్ నిజంగా అస్సా ఉంది. మళ్ళీ 3 రకాల రైస్ తో తినడం ఇంకా బాగుంది. ఇంకో ఇట్లా ప్లేట్లో అరిటాక్ వేసి మరీ పెడతా ఉన్నారు. నేనైతే మినీ కాంబో ఫుల్ ఎంజాయ్ చేసిన, మా ఆయన మీడియం కాంబో ఇరగదీసిండు అంతే. చాలా అంటే చాలా బాగుంది. ప్రైజెస్ కూడా అంటే మేము అంత దూరం నుంచి వచ్చినాం కదా, మాకు మా పల్లెటూళ్ళలో ఇట్లా దొరకదు కాబట్టి మాకైతే చాలా బాగా అనిపించింది.
మనం ఏం తింటామో ఎంత తింటామో అనేది వాళ్ళే ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. మన సిచ్యువేషన్ బట్టి, మన బొత్తాన్ని బట్టి, మన అవతారాన్ని బట్టి చెప్తారు.
అవును అసలు మా ఆయనకు లార్జ్ కాంబో అంటే మా ఆయన కొంచెం ఎక్కువ తినాలనుకుంటాడు కాబట్టి లార్జ్ కాంబో ఆర్డర్ చేద్దాం అనుకున్నాడు. అందులో 7 కర్రీలు వస్తాయి. కాకపోతే వద్దు సార్ మీరు మీడియం ఆర్డర్ చేయండి, మీరు తింటారు ఖచ్చితంగా, అదే తింటారు, అది మీకు ఫుల్ అవుతుంది అని చెప్పేసిండు అనమాట. అట్లా మస్తు ఫ్రెండ్లీగా ఉన్నారు మంచిగా. అట్లా మాకు మనకి ఇచ్చే రెస్పాన్స్ బట్టి కూడా మాకు మంచిగా అనిపిస్తుంది. అట్లా మాకు మంచిగా రెస్పాన్స్ ఇచ్చిర్రు అనమాట. అదే ప్రైజెస్ అయితే ఇవి. చిట్టి combo 249, mini combo 299, medium combo 399, large combo 499. ఇంకా చాలా రకాలవి కూడా ఉన్నాయన్నమాట. చాలా స్పెషల్స్ కూడా ఉంటాయట మార్నింగ్ టైంలో. హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇట్లా వెరైటీ ఫుడ్ అనేది టేస్ట్ చేయాలనేసి అనుకుంటా ఉంటాము. అందుకొరకే ఇంత దూరం ట్రావెల్ చేసి మరి ఇక్కడ తినాలనేసి అనుకున్నాం. ఎట్లా అనిపించింది బావ నీకైతే?
మంచి అనిపించింది. ఈ ప్రైజ్లు 1 ఇయర్ వరకే ఉంటాయట, 1 ఇయర్కి ఒకసారి చేంజ్ అవుతాయట. ఇప్పుడైతే ఇట్లా మంచి అనిపించింది, మంచి తిండి ఉంది. మేము లాంగ్ నుండి ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం, అంతే. ఇక
ఇంకో విషయం అన్నయ్య ఇప్పుడే చెప్తే తెలిసింది, ఇక్కడ వైట్ రైస్ ఏదైతే మనకు సర్వ్ చేస్తున్నారో అది వాళ్ళే పండించిందట. ఇంకా ఏదైతే చిట్టి ముత్యాల రైస్ ఇట్లా గ్రీన్ కలర్ లో ఉంది అని నేను చెప్పినా కదా, అది ఆర్గానిక్ గా చిట్టి ముత్యాలు వాళ్ళే పండించి అందులో కొత్తిమీర, పుదీనా, న్యాచురల్ గా ఎటువంటి మసాలాలు లేకుండా అది వండుతూ ఉన్నారు. అందుకే అంత టేస్టీగా ఉన్నది. మా వాళ్ళు తిన్నది అరిగించుకోవడానికి ఇక్కడ సోడాలు కూడా ఆర్డర్ చేసుకొని తాగుతా ఉన్నారు. ఇక్కడ భీమవరం స్పెషల్ జున్ను దొరుకుతా ఉన్నది. ఈ బాక్స్ వచ్చేసి 130 రూపాయలు. స్పెషల్ హోమ్ మేడ్ అన్నమాట, వాళ్ళే తయారు చేస్తా ఉన్నారు. ఇంకా ఈ భీమవరం భోజనాలు ఏదైతే ఉందో అది క్యాటరింగ్ కూడా, అంటే birthday parties, social events, meetings, యానివర్సరీకి, మళ్ళీ కిట్టి పార్టీస్, లంచ్, డిన్నర్ అట్లాంటి వాటికి కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ ఫోన్ నంబర్ ఉంది. మళ్ళీ ఇక్కడ ఈ స్కాన్ ఏదైతే ఉన్నదో దీన్ని స్కాన్ చేస్తే మనకి లొకేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకో ఇది కింద వేస్తాము. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా ఒక్క పూట తింటేనే మాకు ఇంత స్పెషల్ గా, ఇంత రుచిగా, ఇంత టేస్టీగా అనిపించింది అంటే ఏదైనా యానివర్సరీకి కానీ లేకపోతే ఫంక్షన్స్ కి పెడితే ఆ వచ్చిన చుట్టాలు కూడా మనకు మంచిగా మంచి పేరు, అంటే మంచి పేరు కూడా ఉంటది. అంటే ఇంత మంచి ఫుడ్ పెట్టినామనే ఒక సాటిస్ఫై కూడా మిగులుతా ఉంటది. తప్పకుండా ఈ హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఎవరైనా పెళ్ళిళ్ళు ఉన్నా లేకపోతే యానివర్సరీలు ఉన్నా ఏమైనా బర్త్డే పార్టీస్ ఉన్నా ఇక్కడికి సంప్రదించండి. ఫోన్ నెంబర్ అయితే కింద ఉంటుంది.
దూరం ఉన్న వాళ్ళు కూడా ఒకటి రెండు కర్రీలు ఇంటికాడ చేసుకుంటారు కాబట్టి ఇక్కడ ఒకసారి వచ్చి తినండి, చాలా మంచిగా ఉంటది, రుచికరంగా ఉంటది.
వచ్చి తినొచ్చు కానీ మరి ఎంత దూరం వరకు? ఓన్లీ హైదరాబాదేనా?
మేము ఇది అడ్వర్టైజ్ చేస్తలేము, కానీ మేము
మేము ఏదైతే తింటున్నామో అది కూడా అంటే మీకు తెలియాలని చెప్పడమే అంతే, అడ్వర్టైజ్మెంట్ ఏం కాదు. ఏదైనా తక్కువ ధరలో దొరికినప్పుడు ఇది తక్కువ ధరలో దొరుకుతుంది మేము కొనుక్కున్నాం అని ఎట్లా చెప్తామో, ఇక్కడ తక్కువ ధరలో మేము ఇంత మంచి కడుపు నిండా కదా, ఈ కడుపు పగిలిపోయేటట్టుంది, అంతగానం తిండి పోతాము, ఇన్ని వెరైటీస్. అట్లా మీరు కూడా తింటారు కదా డబ్బులు, ఇటు వచ్చినా లేకపోతే ఇటు ఉన్న వాళ్ళైనా తింటారని చెప్తున్నాం అంతే. మేము ఇక్కడికి రావాలి అని అనుకున్నప్పుడు మేము ఫేస్బుక్ లో వీడియో చూసి ఇక్కడికి వచ్చినాం కదా, మాకు లొకేషన్ గురించి కొంచెం టెన్షన్ టెన్షన్ అనిపించింది. ఈ స్కాన్ చేస్తే మీరు లొకేషన్ వచ్చేస్తారు, ప్లస్ ఏ టైమింగ్స్ ఉంటాయని కూడా మేము పోయేసరికి ఫుడ్ ఉంటుందా ఉండదా అని మాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉండే. అట్లాంటి డోకా ఏం లేదు. పొద్దుట 12 గంటలకు స్టార్ట్ అయ్యి నైట్ 12 గంటల వరకు.
11:30 వరకు, నైట్ 11:30 వరకు కూడా ఫుడ్ అనేది ఉంటది. కాకపోతే పొద్దు పొద్దున రావడం better. 25 varieties non veg varieties ఉంటాయి, అంటే ఆల్మోస్ట్ ఉంటాయి. కాకపోతే లాస్ట్ చివరి వరకు వచ్చేసరికి మాకైతే 12 ఐటమ్స్ ఉన్నాయి అనమాట. అసలు లాస్ట్ లో జున్ను టేస్ట్ ఖచ్చితంగా చేయాల్సిందే, ఎందుకంటే 365 డేస్ దొరుకుతుందట, హోమ్ మేడ్ జున్ను అనమాట. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇంకా టేస్ట్ కూడా చేసేద్దాం.
అందరం మంచిగా చేసుకుందాం.
అసలు ఇక కడుపు ఫుల్ అయిపోయింది.
తీసుకోపో.
ఆ ఫుల్ లో కూడా మళ్ళీ లాస్ట్ కి ఒక మంచి హెల్దీ ఐటమ్ తిని కడుపు ఫుల్ చేయాలి.
తీసుకోక. జున్ను సూపర్ జున్ను,
బెల్లంతో తయారు చేస్తారట. ఎట్లుందన్నయ్య?
సూపర్ ఉంది. కడుపు నిండా తిన్నాక కూడా మళ్ళీ తినాలనిపిస్తుంది.
బెల్లం ఇంకా బెల్లం పాలు, జున్ను పాలు. టేస్ట్ బాగుంది. మనకు ఆ రియల్ ఫ్లేవర్ తెలుస్తుంది పాలల్లో, ఆ కమ్మదనం అంతా బాగుంది. ఈ యాలకుల పొడి టేస్ట్ కూడా తెలుస్తుంది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.